దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా వందన తెలియజేస్తున్నాను పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ఈ నెల అనగా అక్టోబర్ ఎనిమిదవ తారీఖున ఉదయకాలం తొమ్మిది గంటలకు ఖమ్మం పట్నంలోని టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ నందు జరగబోతుంది ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది పరిశుద్ధాత్మ శక్తితో ప్రజలు నింపబడబోతున్నారు అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశం దేవుడు మీకు అనుగ్రహించబోతున్నారు అలాగే ఆనాటి ఆదియపోస్తల కాలంలో జరిగిన బలమైన కార్యాలు స్వస్థత కార్యాలు దేవుడు జరిగించబోతున్నారు దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది ప్రదేవుని బిడ్లారా కనుక మీరు మీ కుటుంబాలతో ఈ ఆరాధనలో పాల్గొనండి మీ బంధువులను స్నేహితులను తీసుకొని రండి దైవ దీవులు పొందండి యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నారు దేవుని బిడ్డారా బాగున్నారు కదా ఉదయం ఎలావుగానే దేవునికి స్థుతించారా ఆయన నామాన్ని మనం స్థుతించే వారంగా ఉండాలి ఎందుకనంటే మనకంటే ఘనులు గొప్పవారు బలాఢ్యులు జ్ఞానవంతులు ఐశ్వర్యవంతులు ఎందరో ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నారు కానీ ఈరోజు మరొక నూతన దినం మనం చూడగలుగుతున్నామంటే అది కేవలం ఏసఐ కృపే కదా అందుకే మనకి కృపనిచ్చిన దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించవలసిన వరం అన్నాం అలాగే ప్రతి ఉదయం దేవుడు మనకు అనుగ్రహించే మరి ఆ యొక్క వాగ్దానాలను బట్టి మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం కదండి మరి మరి ఆ యొక్క వాగ్దానాల ద్వారా ధైర్యం పొందుకుంటున్నాం మరి ఎంతగానో ఆశీర్వదించబడుతున్నాం అలాగే మరి ఈ దినం కూడా దేవుని యొక్క శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా కీర్తన గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము వచనం రెండవ భాగాన్ని చదువుకుందాం నీతి మంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయదు ప్రయత్నలోనండి దేవుని బిడ్లారా ఎంత శ్రేష్టమైన వాగ్దానం యువదే కాలం మనకు ప్రభు ఇస్తున్నారండి కీర్తనకారుడు వ్రాస్తున్న మాటలు ఈ యొక్క ఆ యొక్క అనుభవంలో వ్రాస్తున్న మాటలండి ఇవే నీతిమంతుల కష్టదినాలన్నీ కూడా పోగొట్టాడు దేవుడు నెమ్మది కలుగు చేస్తానని మరి దేవుడు మాట్లాడుతున్నారు ప్రియ దేవుని బిడ్డారా ఇవు మరి ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్నా మీ జీవితాల్లో ఎన్నో కష్టాలు ఉన్నారా నీతిమంతులు అనగా ఎవరంటే ఏసయ్య రక్తము ద్వారా విమోచించబడినవారు అవునండి నీతిమంతులుగా బ్రతుకుతున్నప్పుడు ఈ లోకంలో ఎన్నో కష్టాలు ఎన్నో సోదలు ఎన్నో ఇబ్బందులు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి కదా పోరాటాలు ఎన్నో మరి ఆ కష్టాలన్నిటిలో కూడా అనిపిస్తూ ఉంటుంది నేను నీతిగానే బ్రతుకుతున్నాను కదా అయినా ఈ కష్టాలేంటి మరి ఎప్పుడు చూసినదే కష్టాలు ఉంటున్నాయి మరి మిగతా వారంతా కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు మరి నేను నీతిగా బ్రతుకుతున్నప్పుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఒక్కొక్కసారి మనం బాధపడుతుంటాం కదండి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చినాయి ప్రభా నేను నీతిగానే ఉన్నాను యథార్థతగానే జీవిస్తున్నాను అయినా నాకే ఏంటా ఇన్ని కష్టాలు ఈ శోధనలు ఈ అప్పులు ఈ అనారోగ్య సమస్యలు ఈ పోరాటాలు ఈ నిందలు ఈ కుటుంబ సమస్యలు ఆర్థిక పోరాటాలు ఏంటి ప్రభు అనే ఒకవేళ నువ్వు కూడా కన్నీరుగా అరుస్తున్నారేమో దేవుని బిడ్డ నిజమే ఆ యొక్క మరి పోరాటాలు ఆ సమస్యలు నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో మరి ఒకవేళ వేదనతో ఉన్నవేమో కృంగిపోయి ఉన్నవేమో ఇవదే కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు అయిందంట నీతిమంతుల కష్టాలన్నిటినీ అన్నాడు ప్రభు నెమ్మదిని కలుగు చేస్తానన్నాడు ప్రభు నిజమే దేవుని వాక్యం సెలవిస్తుంది మరి నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకాలని కానీ ప్రభు అట్లన్నిటి నుంచి విడిపిస్తాడని దేవుని వాక్యం మాట్లాడుతుంది కదండి దేవుని బిడ్లారా కృంగిపోతండి మరి చూడండి నీతిగా బ్రతికిన యోగు జీవితంలో ఎన్నో కష్టాలు అండి అన్నిటినీ పోగొట్టుకోవాల్సిన పరిస్థితులు ఎదురైనవి మరి ఆయన యథార్థంగానే బ్రతికాడు నీతి మంత్రుడిగానే బ్రతికాడు కానీ ఎన్నో అవమానాలు ఎన్నో నింద ఎన్నో పోరాటాలు వచ్చినాయి అన్నీ పోగొట్టుకున్నాడు ప్రదేవుని పిల్లారా కానీ ప్రిదేవుని పిల్లారా దేవుడు చూడండి ఒకనొక దినాన ఏబో కష్టాలన్నిటినీ తొలగించాడు తన జీవితంలో నెమ్మదినిచ్చాడండి మరి అదే దేవుడు ఏ కాలం నీతో కూడా మాట్లాడుతున్నాడు ఎంతకాలం ఈ పోరాటం అనుకుంటున్నావు కదా ఎంతకాలం కన్నీళ్ళయ్యా అనుకుంటున్నావు కదా ఏంటయ్యా ఈ శ్రమ నాకే వచ్చిందని బాధపడుతున్నావు కదా కనుక నీతో ప్రభు అంటున్నాడు బిడ్డా నువ్వు బాధపడొద్దు దిగులు పడొద్దు నీ యొక్క కష్టాలన్నీ నేను పోగొడతానని ప్రభు అంటున్నాడు నీకు నేను నెమ్మది ఇస్తానని ప్రభు అంటున్నారు ఏ పరిస్థితులు నీకు నెమ్మది లేకుండా చేసినాయో ఆ పరిస్థితులన్నింటినీ ఆ ప్రతికూల పరిస్థితులన్నీ తొలగించి దేవుడు నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారా మరి ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారా మరి ఇంకా ఎందుకు కృంగుదల ఇంకా ఎందుకు బాధ నీ యొక్క కష్టాలన్నీ పోగొట్టే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో విశ్వసించు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి దేవుడి వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా అండి గొప్ప దేవుడానికే స్తోత్రాలు చేయిస్తున్నామయ్యా సర్వశక్తిమంతుడివి కృపా కనికరములు కలిగిన దేవుడివి సర్వకార్యములు మా జీవితంలో చేయగలిగిన నమ్మదగిన దేవుడానికే వందనాలు స్తోత్రాలు యువదీ కాలం అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీ కొందనాలు నాయన ఎదుగోతండి నీతి మంతుల యొక్క జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోగొట్టి నెమ్మదిని కలుగు చేస్తాను ఈరోజు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడివయ్యా అయ్యా తండ్రీ ప్రభా ఈ వాగ్దానం వింటున్న ప్రజలు అయ్యానైనా మేము నీతిమంతులుగా బ్రతుకుతున్నాం మాకే ఇన్ని కష్టాలు బాధలు శోధనని ఎంతగానో ప్రభు కన్నీరు కారుస్తున్నారు ప్రభా ఎదుగోతండి వారితో నువ్వు మాట్లాడు వారు కష్టాలన్నీ పోగొడుతానన్నావు అయ్యా నెమ్మదిని కలుగు చేస్తాను ఒక దయ ఏదో ఎదుగున్న ఆర్థిక పోరాటలేమో అనారోగ్య సమస్యలేమో నిందలేమో అవమానాలేమో కుటుంబ సమస్యలేమో భార్యభర్తల మధ్య సమస్యలేమో ప్రభా అయా బిడ్డల ద్వారా శోధనేమో ప్రభా అయా శత్రువు యొక్క పోరాటాలేమో ప్రభా అయా అనేక రకాల సమస్యలు నీ ప్రజలు ఎదుర్కొంటున్నారేమో నాయన వారందరినీ ఉదయ కాలం దర్శించండి వారికి ఉన్న ప్రతి ఒక్క కష్టాల నుంచి వారికి విడుదల కలుగునుగాక అయా ఇదిగో వారి జీవితాల్లోకి నెమ్మది వచ్చును గాక అయా ఏగో తండ్రి నీ కృపను వారి జీవితంలోకి నువ్వు తండ్రి నీకే స్తోత్రాలు రోగపీడుతులుగా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టి తాకి స్వస్థపరీక్షని ఆ రీతిగానే ప్రభు ఈరోజు మ్యారేజ్ డిస్బాడీస్ చేసుకున్న వారి జీవితంలో నీ గొప్ప కార్యములు జరుగునుగాక అద్భుత కార్యములు జరుగునుగాక నాయన నా ప్రభా యొక్క ప్రభుత్వ సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలతో వారు నింపుదుగాక అలాగే ఈ దినమంతా ప్రజెన్స్ మాత్రం ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె